నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మిల్లులో ఆకస్మిక తనిఖీ చేసిన సివిల్ సప్లై అధికారులు. నర్సంపేట నియోజకవర్గం ఖానాపూర్ మండలం బుధరావుపేట గ్రామంలో ఇటీవల కురిసిన వర్షానికి తడిసి ముద్దైన ధాన్యాన్ని పరిశీలించి రైతులు ధాన్యాన్ని అమ్మేటప్పుడు ఏ గ్రేడ్ ఉంటుంది, కానీ మిల్లులో కామన్గా సి గ్రేడ్గా కొనుగోలు చేస్తున్నారని రైతులు చెప్పడంతో ఖానాపూర్లోని శ్రీనివాస రైస్ మిల్లులో గ్రేడ్ మార్పుపై తనిఖీ చేసిన సివిల్ సప్లై అధికారి డీసీఓ శివప్రసాద్.
ఇప్పుడు విషయం అదే సార్, ఇప్పుడు వాళ్ళు ఏ గ్రేడ్ అని సర్టిఫై చేసింది కదా, మరి వాళ్ళు కామన్ గ్రేడ్ కింద పెట్టినాక వాటికి
ఎంత వస్తుంది? 295 నుంచి వెళ్ళి 294 ఇంతవరకు వచ్చింది. అంటే ఇది గ్రేడ్ ఏకు స్టాండ్ అవుతుంది. గ్రేడ్ ఏకు స్టాండ్ అవుతుంది.
శాంపుల్ మొత్తం.
మీదేనా అది? ఇప్పుడు దీన్ని ఏ కింద, దేని కింద ఇచ్చిండ్రు ఒకసారి సార్ వాళ్ళు గ్రేడ్ ఏ కింద ఇచ్చిందా, కామన్ కింద ఇచ్చిందా?
కామన్ కింద ఇచ్చారు.
ఒకసారి సార్
ఈ బండి ఇవ్వలేదు.
ఈ వెరైటీ మాత్రం ఇంతే వస్తుందండి.
సార్.
అన్నీ అబౌట్ 2.5 అబౌవ్ ఉన్నాయి.
ఐదో తారీఖు దిగింది.
సార్.
ఈ బండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.